రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో ఎమ్మెల్యేల ఫిరాయింపు పిటిషన్లపై స్పీకర్ గడ్డం ప్రసాద్ తుది తీర్పు వెల్లడించారు. కాలె యాదయ్య, పోచారం శ్రీనివాస్ రెడ్డిలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నట్లు తీర్పునిచ్చారు. ఫిరాయింపులపై తగిన ఆధారాలు లేవని స్పీకర్ ప్రసాద్ స్పష్టం చేశారు. గతంలో ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను కొట్టివేశారు. తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ను కొట్టేశారు. రైట్, ఫిరాయింపు ఎమ్మెల్యేలుగా గుర్తించబడిన కాలె యాదయ్య, పోచారం శ్రీనివాస్ రెడ్డిలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నట్లు తీర్పునిచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి పార్టీ ఫిరాయింపుకు సంబంధించిన విషయంలో ఈరోజు స్పీకర్ ఒక తీర్పు ప్రకటించింది. ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ ఈరోజు తీర్పు ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో తీర్పు కొద్దిసేపటిమే వెల్లడించడం జరిగింది. ఇందులో ప్రధానంగా కాలె యాదయ్య, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్యతో పాటు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే. వారిద్దరూ శాసనసభ్యులు, బీఆర్ఎస్ శాసనసభ్యులుగానే కొనసాగుతారు. వారు పార్టీ ఫిరాయించినట్టు ఎక్కడ కూడా ఆధారం లేవు. వారి దగ్గర నుంచి దాదాపు వారి శాలరీలో నుంచి నెలకు అసెంబ్లీ నుంచి వచ్చేటువంటి శాలరీ నుంచి దాదాపు సిఆర్ బీఆర్ఎస్ ఎల్పీకి జీతం ఐదు వేల రూపాయలు కట్ అవుతున్నాయి. కాబట్టి వారికి సంబంధించినటువంటి పార్టీ మారినట్టు కూడా ఎక్కడా సరైనటువంటి ఆధారం లేకపోవడంతోనే వారిద్దరిపై వేసినటువంటి పిటిషన్, ఎవరైతే కాలె యాదయ్యపై వేసిన చింత ప్రభాకర్ పిటిషను, మరోవైపు పోచారం శ్రీనివాసరెడ్డిపై వేసినటువంటి జగదీశ్వర రెడ్డి పిటిషన్, ఈ రెండు పిటిషన్లు కొట్టివేస్తూ స్పీకర్ కొద్దిసేపే ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో తుది తీర్పు కూడా ప్రకటించడం జరిగింది. ఇక మొత్తం పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేల్లో మొత్తం ఏడుగురు ఎమ్మెల్యేలు, గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇదే తరహాలో తీర్పు ప్రకటించారు. ఇప్పుడు ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో కూడా తీర్పు ప్రకటించి ఇక ముగ్గు మిగిలినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, మరోవైపు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, సంజయ్ కావచ్చు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో మాత్రం ఇంకా పెండింగ్లో ఉంది. త్వరలోనే ఆ ముగ్గురు సంబంధించిన విషయంపై కూడా స్పీకర్ తుది నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే వీరు పార్టీ ఫిరాయించిన ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలో వాస్తవం లేదు. వారు కేవలం నియోజక అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రి కలిశారు, అది కూడా మూడు రంగుల జెండా మాత్రమే కప్పుకున్నారు. కానీ పార్టీ ఫిరాయించినట్టు, పార్టీ మారినట్టు కూడా ఎక్కడా కూడా సరైనటువంటి ఎవిడెన్స్ లేకపోవడంతోనే స్పీకర్ తమపై వేసినటువంటి పిటిషన్లు ఏదైతే చింత ప్రభాకర్ వేసిన పిటిషన్ కావచ్చు, మరోవైపు జగదీశ్వర్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ కావచ్చు, ఈ రెండు పిటిషన్లు మాత్రము కొట్టివేస్తూ కొద్దిసేపు ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ గడ్డం ప్రసాద్ తుది తీర్పు కూడా ప్రకటించింది. ఇక మిగిలినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకున్నది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. మరోవైపు ఇదే అంశము దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. ఆ పిటిషన్ ఈ రోజు, రేపు లేదా ఎల్లుండి రెండు రోజుల్లోనే విచారణకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో స్పీకర్ త్వరగతిన ఈరోజు హాలిడే ఉన్న నేపథ్యంలో కూడా స్పీకర్ ఈరోజు తుది తీర్పు కూడా ప్రకటించారు. మొత్తం ఏడుగురు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఇక మిగిలినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకున్నారు అనేది కూడా చూడాల్సి చెప్పవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ గతంలో పార్టీ మారారు, బీఫామ్తో కాంగ్రెస్ బీఫామ్తో ఎంపీగా పోటీ చేశాడు. ఆ ఎంపీ ఎన్నికల్లో ఓటమి కూడా చెందాడు. కాబట్టి అతను పార్టీ మారినట్టు క్లియర్గా ఎవిడెన్స్ ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్తో పాటు కొంత సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఇప్పటికే కలెక్ట్ చేశారు. మరోవైపు ఇప్పుడు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా తన పార్టీ మారినట్టు గతంలోనే అనేక సభల్లో, సమావేశంలో, కాంగ్రెస్ సభల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత తన కూతురికి ఎంపీ టికెట్ ఇచ్చి గెలుపొందినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ప్రస్తుతం ఈ ఇద్దరు ఎమ్మెల్యేల సంబంధించిన పాటు మరొక ఎమ్మెల్యే సంజయ్ పిటిషన్ కూడా ఇంకా పెండింగ్లో ఉంది. ఈ ముగ్గురు సంబంధించిన విషయంలో స్పీకర్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. ప్రస్తుతం దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో కూడా ఇంకా కేసు పెండింగ్లోనే ఉంది. ఈ రెండు మూడు రోజుల్లోనే ఆ కేసు కూడా హీరింగ్కి వచ్చే అవకాశం నేపథ్యంలో స్పీకర్ తీరుపై గతంలోనే సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన స్పీకర్ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మిగిలినటువంటి వారి విషయంలో కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే మరోవైపు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని యథావిధిగా స్పీకరు చదివి వినిపించాడు అనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్న వర్షన్. కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో మరి స్పీకర్ ఎలాంటి ముగ్గురు మిగిలినటువంటి ముగ్గురు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనేది కూడా రాజకీయంగా తీవ్ర ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. సిరి,
అయితే సునీల్, ఇప్పుడు బై ఎలక్షన్ తప్పనిసరిగా వస్తుంది అని చెప్తూ వచ్చారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా. మరి ఈ తీర్పుల పట్ల బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది?
ఎస్ గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ని ఇచ్చినటువంటి తీర్పుపై కూడా బీఆర్ఎస్ నేతలు కొంత హాట్ కామెంట్ కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని యథావిధిగా స్పీకర్ అమలు చేస్తున్నారు. ఎందుకంటే పార్టీ మారినట్టు, పార్టీ ఫిరాయింపు చేసినట్లు చాలా స్పష్టమైనటువంటి ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఎవిడెన్స్ మొత్తం కూడా సుప్రీంకోర్టుకు ఇచ్చాం, స్పీకర్ కూడా ఇచ్చాం. కానీ స్పీకర్ ఏ రకంగా ఈ ఈ రకంగా క్లీన్ చిట్ ఇవ్వడం సరైన పద్ధతి కాదు. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే వన్ సైడ్ స్టేట్మెంట్ ఇవ్వడం ఇది కరెక్ట్ కాదు. ఇది రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి అంశము. ఇది రాజ్యాంగ పరిరక్షణకు స్పీకరు ఏ కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్న వర్షన్. కానీ బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలో స్పీకర్ ఇచ్చిన తీర్పు పై, ఎందుకంటే ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో ఇచ్చాడు, అతను ఇచ్చినటువంటి తీర్పే ఫైనల్ తీర్పు కాబట్టి దానిపై ఒకవేళ వెళ్ళాలనుకుంటే న్యాయస్థానంలో ఆశ్రయించాలి, మరోవైపు హైకోర్టును ఆశ్రయించాలి. ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ వేసి ఆ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా ఇంకా పెండింగ్లో ఉంది కాబట్టి హైకోర్టు స్పీకర్ ఇచ్చిన తీర్పుని హైకోర్టులో సవాల్ చేసిన తర్వాత హైకోర్టు తీర్పు తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. ఇదంతా ప్రాసెస్ కావడానికి మరొక two years or three years కూడా పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ కేసు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన విషయంలో మరోవైపు సుప్రీంకోర్టులో ఇంకా పెండింగ్లో ఉంది. ఆ కేసు ఇంకా ముగ్గురు విషయంలో స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఆ ముగ్గురు విషయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తున్నది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే ఏడుగురికి మాత్రం క్లీన్ చిట్ ఇచ్చింది. ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ శాసనసభ్యులుగానే కొనసాగుతారు. ఎక్కడ కూడా పార్టీ మారినట్టు ఎక్కడ కూడా వారికి సంబంధించిన ఆధారాలు లేకపోవడంతోనే వారిపై వేసినటువంటి పిటిషన్ కొట్టివేస్తూ నిర్ణయం తీసుకున్నామని మాత్రం ఇప్పటికే స్పీకర్ ప్రకటించడం జరిగింది. కాబట్టి మిగిలినటువంటి విషయంలో ముగ్గురు విషయంలో మరి స్పీకర్ ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇంకా హీరింగ్ పెండింగ్లో ఉంది కాబట్టి ఆ లోపే నిర్ణయం తీసుకుంటారా లేదా ఏ ఒకటి రెండు మూడు రోజుల్ని పండగ తర్వాత సెలవులో, ఇప్పుడు సెలవులు కాబట్టి పండగ తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనము మరొకసారి ఈ యొక్క ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన పిటిషన్ పిటిషన్ పై విచారించింది విచారించనుంది కాబట్టి ఆ లోపే నిర్ణయం తీసుకుంటారా లేదా ఒకవేళ నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇప్పటికే పార్టీ మారాను, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నానని ఇప్పటికే అనేక సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీరు దానం నాగేందర్ పై వేటు వేస్తే మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నిక వచ్చే అవకాశం కూడా కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పది మంది ఎమ్మెల్యేల సంబంధించిన విషయంలో ఉప ఎన్నిక వస్తాయంటూ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇప్పుడు స్పీకర్ ఏడుగురికి క్లీన్ చిట్ ఇచ్చాడు. మిగిలినటువంటి ముగ్గురు ఎమ్మెల్యే సంబంధించిన విషయంలో మరి ఏ విధంగా ముందుకెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ, ఏ విధంగా ముందుకెళ్తుంది, మరోవైపు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, ఒకవేళ అనర్హత ప్రకటిస్తే దానం నాగేందర్, కడియం శ్రీహరి, అదేవిధంగా సంజయ్కి సంబంధించిన విషయంలో ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది కూడా సర్వత్రా రాజకీయంగా ఒక చర్చ మాత్రం కొనసాగుతుంది. ఉప ఎన్నిక ఖచ్చితంగా వస్తుంది. ఖైరతాబాద్కు, స్టేషన్ ఘన్పూర్కు ఈ రెండు నియోజకవర్గాలకు మాత్రం మళ్ళీ ఉప ఎన్నిక వస్తుందనే ప్రచారం జోరుగా కొనసాగుతున్న నేపథ్యంలో మరి ఇప్పటికే మున్సిపల్ ఎలక్షన్స్తో పాటు మరోవైపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ లోపే ఈ సంబంధించినటువంటి స్పీకర్ నిర్ణయం తీసుకుంటారా ఈ ముగ్గురు విషయంలో, లేదా ఈ ఎలక్షన్స్ తర్వాత నిర్ణయం తీసుకునేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు.
Right
సరే.
right thank you Sunil.